ఆకలితో అలమటిస్తున్న వారికి కడుపు నిండా అన్నం పెట్టడంలో ఎంతో సంతోషం దాగి ఉంటుందని భవానీ దీక్ష యజ్ఞ సేవా సమితి గురువు సురేష్ భవానీ అన్నారు. భవానీ దీక్ష యజ్ఞ సేవా సమితి ఆధ్వర్యంలో పౌర్ణమి సందర్భంగా గోదావరిఖని మెయిన్ చౌరస్తా సమీపంలోని పోచమ్మ దేవాలయం వద్ద శనివారం పేదలకు, యాచకులకు అన్నం ప్యాకెట్లు, పండ్లను అందజేశారు. ఈ సందర్భంగా సురేష్ భవానీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ భక్తి మార్గంలో పయనిస్తూ తమకు ఉన్న దాంట్లో కొంత పేదలకు పంచడం అలవర్చుకోవాలన్నారు. సేవా మార్గంలో వెళ్లే వారికి ఆ భగవంతుడు ఎప్పుడూ తోడుగా నిలుస్తారని తెలిపారు. భవానీ మాలధరణ చేసుకునే స్వాములంతా భక్తి మార్గంలో నడుస్తూ చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని సూచించారు.
మరి 19వ నెల గడుస్తున్నదే నేనే నిజంగా మేము ఆశ్చర్యపోతున్నాము. మా భవానీ దీక్ష యజ్ఞ సేవా సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమానికి మరి నాకు తోడుగా ఉంటూ మరి ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల దిగ్విజయంగా పూర్తి చేస్తున్న మా భవానీ దీక్ష పరులందరికీ మరి నాకు అంటే ఆర్థిక పరంగా కాకుండా మనోధైర్యాన్ని ఇస్తూ నన్ను ముందుకు నడుపుతున్న భక్తులందరికీ పేరు పేరున అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మేము కోరుకుంటున్నాము. ముఖ్యంగా మేము ప్రారంభం చేసినప్పుడు ఒకటే సంకల్పం చేసుకున్నాము. మాలాగే మరి ప్రతి పుట్టినరోజు కానీ పెళ్లి రోజులకు కానీ అన్నదానం చేయాలనే ఉద్దేశంతో మేము ఒక పిలుపునియడం జరిగింది. మరి దాన్ని ఏ కార్యక్రమైనా కొంతమంది భక్తులు మరి వాళ్ళ ఇళ్ళలో ప్రత్యేకంగా వంట తయారు చేసుకొని కనీసం 5గురికో 10 మంది ఇవ్వడం జరుగుతుంది, చూస్తున్నాము. నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అదేవిధంగా మరి ఒకరిద్దరికో పరిమితం కాకుండా ప్రతి ఇంట్లో కూడా కనీసం ఒకరికైనా అన్నదానం చేయడం వల్ల ఒకరి కడుపు నింపిన వాళ్ళం అవుతామని నేను ఒక అచంచలమైన నమ్మకంతో, విశ్వాసంతో తెలియజేస్తున్నాను. కాబట్టి భక్తులు మా విన్నపాన్ని మన్నించి మరి మీరు చేస్తూ మరి మాకు ఆర్థిక పరంగా ఏమీ సహాయం చేసినా చేయకున్నా కనీసం సేవాభావంతో వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని నేను పిలుపునిస్తున్నాను.
ఈ కార్యక్రమంలో భవానీ దీక్ష యజ్ఞ సేవా సమితి సభ్యులు పెద్దపల్లి రామస్వామి, గూడెపు రమేష్, కన్నూరి కృష్ణమూర్తి, గుర్రాల వెంకటేష్, పెగట సతీష్, మునిగంటి శంకర్, తాళ్లపల్లి రవి, కాసల రోహిత్ తదితరులు పాల్గొన్నారు.